ఎంత
రెండు వందలు చెప్పినారు మామ.
రెండు
నాలుగు వందలు అంట కదా ఆ పక్క.
నాలుగు వందలు అండి.
మా ఎండలో
వాడు మాట్లాడే మాకు లేదు.
ఎంత ఎంత
నువ్వు పోయా
రెండు వందలు చెప్పినారు మాకు.
మనిషికి రెండు వందలు. ఎంతమంది వచ్చారు మీరు?
వచ్చిన వంద మంది దాకా వచ్చినారు.
వాడు మాటలు నమ్మకు నువ్వు పోయా.
రెండు వందలు చెప్పినారు. ఆహా, అబద్ధం కదా.
రెండు యాభై రెండు యాభై.
అరే అడగతావురే.
రెండు వందలు చెప్పారు.
ఎంత ఇస్తారా?
ఎంత ఇస్తారో మా వాడు కలిసి కూర్చున్నాడు అప్పుడు ఆటోలు మూడు రెండు ఆటోలు కూర్చున్నావా? ఎంత ఇస్తారు?
ర్యాలీగా ర్యాలీకి వచ్చావా? ఏం చేస్తున్నారా?
ఎంత సార్ వచ్చాను.
కాదు, మనిషి ఐదు వందలు చెప్పినారా?
ఏమో పక్క వస్తా వస్తా.
ఎంత? మాకు రెండు వందలు ఐదు వందలు చెప్పారు మనిషి ఐదు వందలు
మాకు ఐదు వందలు చెప్పినారు.
మాకు ఎంత చెప్పారు? మా ఆయన దగ్గరకు వచ్చిన చేస్తాడు ఈ కట్టమెట్లో ఈ చిన్న
చిన్న కొడమెచ్చిన పిలిచారా? అరే అరే అరే.
మనిషికి ఎంత ఐదు వందలు చెప్పింది?
చెప్పాడా?
పార్టీ చేరడానికి రాలే మీరు, పార్టీలు చేరడానికి రాలే.
మాలాగే కదా వచ్చింది మీరు కూడా.
అంతేలే.
అదేనా ఎంత ఇచ్చినారా?
దగ్గర దగ్గర ఎంత ఇస్తామన్నారు?
ఎంత చెప్పారు అప్పుడు?
మరి ఒకరికేమో మూడు వందలు అన్నారంటే.
నాలుగు వందలు అని చెప్పారండి మామూలుగా.
క్వార్టర్ కూడా ఉందంట. క్వార్టర్ ఇలా
అని చెప్పారా?
ఇళ్ళ కాడికి పోయిన తర్వాత ఇస్తారా? మందు మందు మందు
డబ్బులు మాత్రం ఇస్తారు ఎంత కొంత సంగతి తెలదు నేను.
ఎంతో కొంత ఇస్తారు ఇంక అంతే.
సరే
సరేలే.
లేదు మనిషికి
మందు తీసుకున్నావా? మందు తీసుకున్నావా?
మా వాళ్ళు
మా వాళ్ళు దొరికొస్తారు. ఇప్పుడు నువ్వు తోడుకొచ్చినా మమ్మల్ని నువ్వు ఎత్తుకునేస్తావు అనమాట.
రేణిగుంట మీద రేణిగుంట
డబ్బులు బిల్లు కట్టుకున్నా అంతే పో.
ఎంత?
రెండు వందలు చెప్పినారు మామ.
నాలుగు వందలు అంట కదా ఆ పక్క.
మా ఎండలో
వాడు మాట్లాడే మాకు లేదు.
ఎంత ఎంత
నువ్వు పోయా
రెండు వందలు చెప్పినారు మాకు.
మనిషికి రెండు వందలు. ఎంతమంది వచ్చారు మీరు?
వచ్చిన వంద మంది దాకా వచ్చినారు.
వాడు మాటలు నమ్మకు నువ్వు పోయా.
రెండు వందలు చెప్పినారు. ఆహా, అబద్ధం కదా.
రెండు యాభై రెండు యాభై.
అరే అడగతావురే.
రెండు వందలు చెప్పారు.
ఎంత ఇస్తారా?
ఎంత ఇస్తారో మా వాడు కలిసి కూర్చున్నాడు అప్పుడు ఆటోలు మూడు రెండు ఆటోలు కూర్చున్నావా? ఎంత ఇస్తారు?
ర్యాలీగా ర్యాలీకి వచ్చావా? ఏం చేస్తున్నారా?
ఎంత సార్ వచ్చాను.
కాదు, మనిషి ఐదు వందలు చెప్పినారా?
ఏమో పోతా వస్తా వస్తా.
ఎంత? మాకు రెండు వందలు ఐదు వందలు చెప్పారు మనిషి, ఐదు వందలు
మాకు ఐదు వందలు చెప్పినారు.
మాకు ఎట్లా చెప్పారు? మా ఆయన దగ్గరకు వచ్చిన చేస్తాడు ఈ చోట మెట్లో చిన్న
చిన్న గవర్నమెంట్ పిలిచారా? అరే అరే అరే,
మనిషికి ఎంత ఐదు వందలు చెప్పింది?
చెప్పినాడా?
పార్టీ చేరడానికి రాలే మీరు, పార్టీ చేరడానికి రాలే.
మాలాగే కదా వచ్చింది మీరు కూడా.
అంతేలే.
అదేనా ఎంత ఇచ్చినారా?
దగ్గర దగ్గర ఎంత ఇస్తామన్నారు?
ఎంత చెప్పారు అప్పుడు?
తెలదు నేను ఇప్పుడు
మరి ఒకరికేమో మూడు వందలు అన్నారంటే.
నాలుగు వందలు అని చెప్పారండి మామూలుగా.
క్వార్టర్ కూడా ఉందంట. క్వార్టర్ ఇలా
అని చెప్పారా?
ఇండ్ల కాడికి పోయిన తర్వాత ఇస్తారా? మందు మందు మందు
డబ్బులు మాత్రం ఇస్తారు ఎంత కొంత సంగతి తెలదు నేను.
ఎంతో కొంత ఇస్తారు ఇంక అంతే.
సరే
సరేలే.
లేదు మనిషి
మందు తీసుకున్నావా? మందు తీసుకున్నావా?
మా వాళ్ళు దొరుకుతారు కదా, మా వాళ్ళు దొరుకుతారు. ఇప్పుడు నువ్వు తోడుకొచ్చిన మమ్మల్ని మాకు తినేస్తాం అనమాట.
రేణిగుంట మీద, రేణిగుంట.
డబ్బులు బిల్లు కట్టుకున్నా.